హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel Deyora's World. నేను దీప్తి. ఈరోజు ఈ వీడియోలో హెల్దీ అండ్ టేస్టీ పొడి చేసి చూపించబోతున్నాను. కరివేపాకుతో ఇలా కారపొడి చేసుకొని రోజు ఒక ముద్ద తింటే హెల్త్కి చాలా మంచిది.
అయితే లేట్ చేయకుండా కరివేపాకు పొడి ఎలా చేయాలో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమో చూసేద్దామా. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి కరివేపాకు అండి. కరివేపాకుని నేను బాగా వాష్ చేసేసుకొని కడిగి ఆరపెట్టేసుకున్నానండి. చూడండి, ఇలా బాగా వాష్ చేసేసుకొని కడిగి ఆరపెట్టేసుకోవాలి. తర్వాత మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి శనగబ్యాడ్లు ఒక త్రీ టేబుల్ స్పూన్స్, ఉద్దిపప్పు ఒక త్రీ టేబుల్ స్పూన్స్, ధనియాలు ఒక త్రీ టేబుల్ స్పూన్స్, మిరపకాయలు ఎండు మిరపకాయలు ఒక పది నుంచి పదహైదు, ఎండి కొబ్బరి అండి ఒక పది పీసులు, తెల్లగడ్డలు ఒక గుప్పెడు, వేరుశెనగ గింజలు ఒక టూ టేబుల్ స్పూన్స్, చింతపండు ఒక పది మిరియాల గింజలు. అంతేనండి మనకు కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టేసుకుందాము. నేను ఒక three to four drops oil add చేస్తున్నాను. ఇప్పుడు మనం శనగబాడలు యాడ్ చేసేసుకుంటాము. తర్వాత ఉద్దిపప్పు రెండు వచ్చి మనము గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేలాగా వేయించుకుంటామండి. ఒక టూ మినిట్స్ అలా వేయించుకున్నాక తర్వాత మనము ధనియాలు యాడ్ చేసేద్దాము. నేను చెప్పిన కొలతలతో మీరు కరివేపాకు పొడి చేస్తే ఎప్పుడు చేసినా టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ అయితే నేను మిరియాలు కూడా యాడ్ చేసేసుకున్నాను. తర్వాత శనగ గింజలు కూడా యాడ్ చేసేసుకున్నానండి. ఇవి వచ్చి నేను వేగించిండేటివి యాడ్ చేసుకుంటున్నాను. సో నేను అందుకని లాస్ట్లో యాడ్ చేస్తున్నాను. మీరు కానీ పచ్చి శనగ్గింజలు యాడ్ చేసుకోవాలంటే ఫస్టే వేయించుకోండి. తర్వాత మిరపకాయలు యాడ్ చేసేసుకుంటున్నాను. ఇవన్నీ మనము గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేలాగా వేయించుకుంటాము. కరివేపాకులో మనకి ఐరన్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుందండి. మన హెల్త్ ఇక్కడ చాలా మంచిది. చాలామంది కరివేపాకుని రోజు తినమంటారు. మామూలుగా మనం కూరల్లో వేసినా ఉప్మాల్లో వేసినా పక్కకు తీసి పెట్టేస్తుంటారు కదా. సో ఇలా పొడి చేసుకుంటే కనుక పిల్లలు కూడా మనకి ఈజీగా తినేస్తారు. రోజుకొక ముద్ద కంపల్సరీ పెట్టండి. కొబ్బరి కూడా యాడ్ చేసేసుకున్నానండి. ఇప్పుడు మనము కరివేపాకు యాడ్ చేసేసుకుందాము. కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ వేయించుకుందామండి.
వీడియో ఇక్కడ దాకా వచ్చారంటే నా కంటెంట్ మీకు నచ్చినట్టే కదండి. అయితే లేట్ చేయకుండా నా ఛానల్ని కానీ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా కంటెంట్ మీకు నచ్చినట్టయితే తప్పక మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో that మరిన్ని వీడియోస్ చేయడానికి నాకైతే ఎంకరేజింగ్గా ఉంటుంది. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసేసుకోండి. నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి.
మనకి కరివేపాకు పొడి దోశలోకి, ఇడ్లీల్లోకి, ఉప్మాలోకి, వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు ఏ టిఫిన్స్కైనా ఈ కరివేపాకు పొడి కాంబినేషన్తో తినచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదండి, ఈ కరివేపాకు పొడి మనం ఈజీగా ఒక నెల రోజులు నిలువ ఉంటుంది. చూడండి, కరివేపాకు ఎంతవరకు వేగించాలో అనేదాన్ని నేను చూపిస్తున్నాను. ఇలా పొడి పొడిగా మనము ముడుతుంటే పొడి పొడిగా అయిపోతుందండి. అప్పుడు దాకా మనం వేయించుకోవాలి కరివేపాకు. ఇప్పుడు నేను కరివేపాకు, కొబ్బరి, ఎండుమిరపకాయలు, చింతపండు మాత్రమే మిక్సీలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నానండి. ఇది ఫస్ట్ మనం గ్రైండ్ చేసేసుకుందాము. తర్వాత సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనము వేగించిన పప్పులన్నీ యాడ్ చేసేసుకుందాము. ధనియాలు, శనగబెడలు, ఉద్దిపప్పు. ఇలా మనం పొడి చేసేసుకున్నాక లాస్ట్లో మనము తెల్లగడ్డలు వేసుకోవాలండి. తెల్లగడ్డలు అనేది మనం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుంటేనే బాగుంటుందండి, నోటికి తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేనండి, కరివేపాకు పొడి అయితే మనకు రెడీ అయిపోయినట్టే. మనం ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చు. అయితే వీడియో ఎండ్ వరకు చూసేసారు కదండి. డెఫినెట్గా నేను చూపించిన కొలతలతో మీరు కానీ కరివేపాకు పొడి చేస్తే మీకు కూడా పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. హోప్ మీ అందరికీ వీడియో నచ్చిందని. మీరు కూడా ఇంట్లో కరివేపాకు పొడిని ట్రై చేయండి.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.